హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, నేను వచ్చేసి ఈరోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకు అని అంటే ఆ హాస్టల్కి అయితే 3 డేస్ అయితే సెలవులు ఇచ్చారు, అందుకే వెళ్తున్నాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి నల్గొండ బస్ స్టాండ్ అనమాట. నేను నల్గొండ హాస్టల్లో ఉంటానని మేబీ అందరికి తెలిసే ఉంటుంది. చూడండి, బస్ అయితే ఎక్కాను. బస్ అయితే ఎక్కి దర్వేష్పురం కాడికైతే వచ్చాను. ఇది వచ్చేసి దర్వేష్పురం శ్రీ ఎల్లమ్మ తల్లి టెంపుల్ అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది భక్తులు అయితే వస్తారు. ప్రతి మంగళవారం అయితే పక్కా ఉంటారు. ఇక్కడనైతే చాలా జనాలు అయితే ఉంటారు. ఇక్కడ రూమ్స్ అద్దెకు తీసుకొని ఇక్కడ స్టే చేస్తారనమాట, నిద్ర చేస్తారనమాట అమ్మవారి దగ్గర. చూడండి, ఇది వచ్చేసి కనగల్ అనమాట. హాస్టల్కి అయితే 3 డేస్ అయితే సెలవులు ఇచ్చారు, అందుకే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి నేనైతే మా ఊరికైతే వెళ్తాను రేపు. ఎందుకు అని అంటే మా ఊరు పక్కన శ్రీశనగండ్ల జాతర అనమాట. చాలా గ్రాండ్గా జరుగుతుంది ఆ జాతరనైతే. అది కన్నా ఒక ఫుల్ వీడియో చేసి మీకు పెడతానమాట. చూడండి, తప్పకుండా చూడండి. అలా చూస్తూ ఉండిపోయారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి స్కూల్ పిల్లలకి అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేస్తున్నారు అందరూ. 10th వాళ్ళకి ఎగ్జామ్స్ ఆల్రెడీ అయిపోయాయి, వీళ్ళు 9th class అనమాట. చూడండి, చాలా పచ్చగా ఉన్నాయి చెట్లు అయితే. చూడండి, చాలా చల్లటి నీరు ఉంది చెట్ల కింద. కానీ చెట్లు లేని కాడనైతే చాలా ఎండగా ఉంది. ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది కదండి. చాలా అంటే చాలా ఎండలు అయితే మండిపోతున్నాయి. చూడండి, బయటకు వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది ఎండలకి. వచ్చేసి పొలాలు అనమాట. చూడండి, ఇవి వచ్చేసి వడ్లు అనమాట. వడ్లు ఎండబోస్తున్నారనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి వరి అనమాట. ఇప్పుడు నేను ఎక్కిన బస్సు కొండమల్లపల్లి బస్సు అనమాట. ఇంకా కొండమల్లపల్లి 30 కిలోమీటర్స్ ఉంది. ఆ లోపు మనం మాట్లాడుకుంటూ వెళ్దాం, ఓకేనా? అలా చూస్తూ ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి, పొలాలు చూడండి, ఎంత అంటే ఎంత గ్రీనరీగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి పొలాలు. చూడండి, తోట అన్నమాట. ఇది నిమ్మకాయ తోట అన్నమాట. చూడండి, అవుట్ సైడ్ కనిపిస్తుంది మొత్తం నిమ్మకాయ తోట అన్నమాట. చూసారు కదా అండి ఎంత బాగున్నదో. ఇక్కడ వడ్లు ఎండబోస్తున్నారు చూడండి.
చాలా అంటే చాలా బాగున్నాయి గ్రీనరీ. అక్కడ వచ్చేసి ఫారెస్ట్ అనమాట. బ్యాక్ సైడ్ ఎలా కనిపించింది చూడండి. చూడండి ఇక్కడనైతే టెంపుల్ అయితే బ్రిడ్జ్ కింద ఉంది చూడండి. చాలా బాగుంది టెంపుల్ చూడండి. అక్కడ పంట పొలాలు చాలా బాగున్నాయి. టెంపుల్ వెనుక చూసారు కదా, చాలా అంటే చాలా నచ్చిందండి నాకైతే. చూడండి చాలా పచ్చదనంగా ఉంది. ఇది వచ్చేసి గుర్రంపూడి అనమాట. మనమైతే ఇప్పుడు గుర్రంపూడికి అయితే రీచ్ అయ్యాము చూడండి. ఇది వచ్చేసి గుర్రంపూడి అనమాట. ఇది వచ్చేసి పాల్వాయి అనమాట. చూడండి టెంపుల్ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్ అయితే. కొండమల్లపల్లికి రీచ్ అయ్యాం మనం చూడండి. ఇది వచ్చేసి కొండమల్లపల్లి అనమాట. కొండమల్లపల్లి నుంచి మా మామయ్య వస్తున్నాడు. మా మామయ్య నన్ను పికప్ చేసుకుంటున్నాడు. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇక్కడి నుంచి అయితే బైక్ పైన వెళ్తున్నాను. ఇది వచ్చేసి మల్లెపల్లి అనమాట, చౌరస్తా. అంబేద్కర్ జయంతి కదండి సోమవారం, అందుకే అంబేద్కర్ స్టాచ్యూని అయితే క్లీన్ చేశారు అక్కడ, చూసారు కదా వీడియోలో. ఇది వచ్చేసి బస్ స్టాండ్కి వెళ్ళే దారి అనమాట, కొండమల్లపల్లి బస్ స్టాండ్కి వెళ్ళే దారి. ఇది వచ్చేసి కొండమల్లపల్లి అనమాట చూడండి, కొండమల్లపల్లి. ఇక్కడ నుంచి అయితే బైక్ మీదనైతే వెళ్తున్నాము చూడండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడ నుంచి అయితే 22 కిలోమీటర్స్ అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. చూడండి వచ్చేసామండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ ముందల కనిపించే ఇల్లే మా అమ్మమ్మ వాళ్ళది చూడండి. చూడండి మా తాతనైతే ఉన్నాడు అక్కడ చూడండి. ఇది వచ్చేసి సపోటా చెట్టు అనమాట. సపోటాలు చూడండి ఎంత బాగున్నాయి, స్వీట్గా ఉంటాయండి మా అమ్మమ్మ వాళ్ళ చెట్టుకి సపోటాలను. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. కనిపిస్తలేదు కదా, లైట్ వేసుకుందామండి, ఓకేనా. చూడండి ఇప్పుడు ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. ఇందులో బియ్యం బస్తాలు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సపోటా అండి. మెయిన్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి కాడ నాకు ఇష్టమైనది అంటే సపోటా చెట్టు అనమాట. చాలా స్వీట్గా ఉంటాయి సపోటా చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి స్వీట్గా. ఇది వచ్చేసి హాల్ అనమాట.
ఇవి వచ్చేసి మా మామయ్యకు వచ్చిన ట్రోఫీలు అనమాట. చూడండి, అవార్డ్స్ అనమాట. మా మామయ్య అవి అవార్డ్స్. అది వచ్చేసి కూలర్. ఇక్కడ ముందలకి వెళ్తే ఇదన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట, చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి కిచెన్ అనమాట. అక్కడ సైడ్ అయితే కిచెన్ అనమాట ఉన్నది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఇదన్నమాట కిచెన్. ఇది కిచెన్ రూమ్ అనమాట ఇది చూడండి. ఇది వచ్చేసి కిచెన్ రూమ్. ఓకేనా? లైక్ చేయండి ప్లీజ్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.